ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఎట్లా ఈ కోడెల రేటు? 1.40 చెప్పినావు. యా ఊరు మనది? మక్తల్ మండల్ ఉప్పరిపల్లి నుంచి అయితే వచ్చిండు. ఎన్ని పళ్ళు అటు? ఇది 6 పళ్ళ కోడేనంట. రైట్ సైడ్ ఏమో 4 పళ్ళలో ఉందంట. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినారు? ఒకటి కాడికి అడుగుతున్నారు. 1,10,000 వరకు అడిగారు. మరి నువ్వే అడుగున్నావు? 1.20 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. పొడుచుకో గిట్లుందా? పొడిచేత్త అనేది ఏం లేదు. ఏం పేరు నీ పేరు? ఈయన రైతాట. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి. బండి గాడేం ఏమైనా కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు. 9666795696. ఫ్రెండ్స్, నచ్చితే గిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.